లేటెస్ట్ ఫైండింగ్ చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే ముందు ఇదివరకు చేసిన వీడియోలల్లో పురుగులు చేస్తున్నాయి, రసం పీల్చే పురుగులతోనే కొంచెం ప్రాబ్లం అయింది. ఈ పెద్ద పచ్చ పురుగులు, లద్దె పురుగులు, మిలీబగ్గు ఇవన్నీ కొన్ని పేను బంక ఇవన్నీ పోయినాయి. కానీ ఈ త్రిప్స్ అనేటి రెక్కల పురుగులు, పచ్చదోమ, త్రిప్సు, తెల్లదోమ ఇవన్నీ బయటికి వెళ్ళి లేచి వస్తాయి. ఈడ ఏమవుతుందంటే నువ్వు కొట్టంగానే ఈడ మట్టి ఉంటే మట్టి ఏడలేదో ఆడపోయి మళ్ళీ ఆలుతాయి, ఏడ స్ప్రే కవర్ కాలేదు. బయటికి వెళ్ళి రెక్కలతో వస్తాయి కదా అవి, వాళ్ళు వస్తాయి. ఆడున్న పురుగులు అయితే ఎంబడే కంట్రోల్ అవుతున్నాయి మట్టి ఆమ్లము దీంతో. మాకు ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే రెక్కల పురుగులు, తామర పురుగులు, పచ్చదోమ, తెల్లదోమ ఇవన్నీ రెక్కలతో లేచి వస్తాయి. ఆ గడ్డి మీద ఉంటే ఈడ కొట్టినామనుకో, గడ్డి మీద ఉంటే మళ్ళీ ఈ ఒక ఈగ మందు పెడితే ఈడ ఈగలు వస్తాయి, మళ్ళీ ఇంకో వేరే వస్తాయి, వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. అట్లనే ఈ త్రిప్స్ కూడా, దోమలు, పచ్చదోమ ఇవన్నీ ఇట్లనే వస్తాయి. ఈడ టేస్ట్ చూసి ఇది నచ్చకపోతే మళ్ళీ వెళ్ళిపోతాయి. అప్పుడు నువ్వేమనుకుంటావు, అరే ఈడ త్రిప్స్ ఆ తామర పురుగులు కనిపిస్తున్నాయి కదా అని అనుకుంటాం మనం. కానీ అవి జ్యూస్ చక్క చేయి, ఎందుకంటే మట్టి ద్రావణము ఉన్నాక, ఆమ్లం ఉన్నాక, నూనె లేదన్న ఉన్నాక రిపెలెంట్ అయిపోతుంది, వాటికి టేస్ట్ నచ్చదు, టేస్ట్ లేదు మళ్ళీ ఎగిరిపోతాయి. ఒక్కోసారి ఏ జాగాలో పడలేదో ఆ జాగాలో ఇప్పుడు సిస్టంలో పోయే మందు ఇప్పుడు లేటెస్ట్ మొన్న ఫైండింగ్. ఇదివరకు దాకా ఏంటంటే సివిఆర్ పద్ధతి జనవరి నుంచి జూన్ దాకానే, వర్షాలు పడేదాకానే మంచిగా పనిచేసింది. అంటే ఎంత వాతావరణం హై టెంపరేచర్స్ ఉన్నా మట్టి కొడితే దాని టెంపరేచర్ తగ్గించుకొని, భూతాపాన్ని తగ్గించుకొని ఆ క్రాప్ చాలా బాగా వచ్చింది. ఇది టమాటా ఎండలలో పండది, టమాటా 40 డిగ్రీలు అయినా కానీ ఈ మట్టి ద్రావణం చేస్తే చల్లబడి పూత ఖాతా నిలిచింది. ఇది టమాటా. అట్లనే ఏ క్రాప్ అయినా గ్రోత్ ఉండదు. గ్రోత్ ఉండకపోతే మట్టి ద్రావణంతో ఎంత ఎండ ఉన్నా గ్రోత్ వస్తుంది. మళ్ళీ అట్లనే ఉత్తర భారతదేశంలో పాల అంటారు. పాల అంటే మంచు వర్షం. మంచు వర్షం హిమాలయ పర్వతాల దగ్గర ఆలుగడ్డకు కూరగాయలకు చాలా నష్టం చేస్తుంది. వాళ్ళు ఈ మట్టి ద్రావణం కొట్టుకుంటే దాంతో ఎస్కేప్ అయిపోయారు చాలామంది. కొట్టినోళ్ళు వాళ్ళంతా సఫర్ అయ్యి ఆకు రాలిపోతుంది. 3-4 రోజులు మంచు వర్షం కురిచి ఆకుల నిండా మంచు అయిపోతుంది. అప్పుడు ఈ మట్టి ఉన్న ఎవరైతే మట్టి చేసారో వాళ్ళ ఏమో మంచిగా ఉంటాయి. ఆ మట్టి చేయని వాళ్ళే మొత్తం ఇంతవరకు ఏ మందు రాలే దానికి, దాన్ని ఆపడానికి. ఇది ఒకటే మట్టే మందు అయింది నార్త్ ఇండియాలో. అది మంచు వర్షానికి చలికి ఎంత చలిని కూడా లెక్క చేయదు. ఈడ కూడా చలికాలం ఎంత చలి ఉన్నా కానీ మట్టి ద్రావణం స్ప్రే చేస్తే గ్రోత్ వచ్చేసి వస్తూనే ఉంటుంది. ఇంట్లో లేటెస్ట్ ఏమొచ్చిందంటే ఇప్పుడు మట్టి ఆమ్దము. ఆమ్దము ఇప్పుడు వానాకాలంలో కూడా పచ్చదనం రావాలంటే అప్పుడు జీవామృతం కొడితే మంచిగా ఏ కాలమైనా పచ్చదనం వస్తుంది జీవామృతంలో. కానీ సీవీఆర్ పద్ధతిలో పచ్చదనం రాదు, పురుగు వస్తుంది, అన్నీ వస్తున్నాయి. కానీ ఈ వానాకాలం చలికాలం అంత పచ్చదనం వస్తలేదు. ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు ఏమొస్తుందంటే మట్టి ఆముదము అందులో కుంకుడుగాయలు వేయాలి. మట్టి 10 కిలోలు మట్టి తీసుకున్నాం, లోపల మట్టి, అందులో 250 గ్రాము, 200 నుంచి 250 ఆముదం వేసినాం. ఆముదం ఫస్ట్ మట్టిలో కలపాలి. ఇది ఒక ప్లేట్ అనుకోండి, డ్రమ్ అనుకోండి, ఇందులో మట్టి ఆముదం కలిపినాం. కలిపినాక ఇది నీళ్ళు లీకేజ్ కావద్దు. కుంకుడుగాయలు ఒక పావు కిలో రాత్రి నానబెట్టాలి. కుంకుడుగాయల రసం 4-5 లీటర్ల నానబెట్టాలి. చింతపండు పిసికినట్టు మంచిగా పిసికి ఇత్తులను అలాగే చేసి, అప్పుడు మేమేమో మిషన్లు వేసి గ్రైండ్ చేస్తున్నాము. గ్రైండ్ చేస్తే అంత ఇత్తులది కూడా జ్యూసు అంతా వస్తుంది. మా దగ్గర మిషన్లు పెద్ద అంటే ఒక 20-25 వేలు పెడితే పెద్ద మిషన్, పెద్ద వ్యవసాయం కదా తోట అంటే, అది ఒక నిమిషాల మీద అయిపోతుంది. కనుక చిన్న రైతులు మిషన్ తెచ్చుకోలేరు కనుక వాళ్ళు చేతులతో తీసుకొని ఆ కుంకుడుగాయలను అలా కలిపితే అది సిస్టంలోకి పోతుంది. మట్టిని కూడా, జిగట మట్టిని కూడా లూజ్ చేసేస్తుంది. ఇప్పుడు డ్రిప్లో ఇడ్చుకోవచ్చు మట్టి ఆముదము కుంకుడుగాయల రసం, మళ్ళీ మీద స్ప్రే చేస్తే చెట్టు సిస్టంలోకి పోయి ఎంబడే పచ్చదనం పడుతుంది. ఏ క్రాప్ అయినా ఫస్ట్ మొక్కజొన్నలో చూసిన, ఆ మొక్కజొన్నలో చాలా ఒకటే లైన్కు చేయలే, సగం లైన్కు చేసిన సగం ఆ చేసింది ఎట్లా ఉందంటే ఎంత పచ్చ, ఇప్పటికి కూడా ఆ పచ్చదనం పోతలేదు బుట్టలు అయినా కానీ.
ఆ చేయని దానికి చీడపీడలు వచ్చినాయి, పచ్చదనం లేదు దీనిలాగా. అంటే 3 రోజులలో 4 రోజులలో పచ్చదనం. ఇప్పుడు వరికి వారం రోజులలో ఈ కుంకుడుకాయలు వేసి చేస్తే వారం రోజులలో పచ్చదనం, గ్రోత్ 10 రోజులలో ఎంత పచ్చదనం ఉండాలో అంత ఉన్నది వరిలా. ఈ టమాటాకి చేసినాం, టమాటాకి చేస్తే అందులో బ్లైటు, అది ఆకులు ఎడల్పు, మళ్ళా గ్రోతు, వంకాయ ఇంకా చెప్పనవసరంలో వంకాయ ఆకులు, వంకాయ పిలకలు, మట్టిని మంచిగా పని చేపిస్తుంది కుంకుడుకాయలు, నూనెని మంచిగా పని చేపిస్తుంది కుంకుడుకాయలు. ఇప్పుడు ఆ మట్టి నాన అప్పుడప్పుడు ఆయిల్ మట్టిలో కలుపుకొని ఆయిల్ అది కలిపిన ద్రావణము ఒక 4-5 గంటలనే స్ప్రే చేయాలి. మళ్ళీ రేపు చేస్తా ఎల్లుండి చేస్తా అంటే అంత ఎఫెక్ట్ ఉండదు. ఇది చాలా గమనించాలి. 4-5 గంటలలో చేయాలి. ఇంకా కుంకుడుగా ఏమవుతుందంటే ఎప్పుడే కానీ నూనె నీళ్ళల్లో పోయిందంటే పైకి వచ్చి ఆవిరి అయిపోతుంది. ఇప్పుడు మనం పల్లీలల్లో 40% ఉంటుంది, ఉడకబెడితే నీళ్ళు ఆయిల్ కనిపిస్తుందా? మరి ఏమైపోతుంది? నీళ్ళు ఎంబడి ఆవిరైపోతుంది. లైట్గా ఉంటుంది కదా డెన్సిటీ, ఆవిరైపోతుంది, పని చేయదు. కనుక ఈ మట్టి ఎంబడి ఈ కుంకుడుకాయలు కలిపితే ఎంబడే సిస్టంలో దొరుకుతుంది. ఇప్పుడు పెద్ద లద్దె పురుగులు తొందరగా పోవాలంటే మట్టి ఆమ్లమే కలపాలి. నీకు సిస్టంలో పోవాలి, గ్రీన్గా కావాలి, చెట్టు పచ్చదనం కావాలంటే కుంకుడు ఆమ్లం మట్టి. ఈ మట్టిలో ఏముంటుందంటే మైక్రో న్యూట్రియంట్స్. ఈ కుంకుడులో ఏముంటాయి అంటే ఇది కూడా ఒక రిపెలెంట్. కుంకుడుకాయ అనేది ఔషధంగా తెగుళ్ళ నివారణ కూడా చేస్తుంది. నూనె కుంకుడుకాయ కలిసినప్పుడు ఈ ఫంగల్ డిసీజు, ఇప్పుడు టమాటాకు ఆకుమచ్చ తెగులు, గోరుచిక్కుడుల ఇప్పుడు గోకరకాయ అంటాం ఇక్కడ గోరుచిక్కుడు, దానికి పౌడరీ మిల్డు కంట్రోల్ అయింది, దానికి వేరే డిసీజ్ రాకుండా అన్నీ. ఇప్పుడు 5-6 మా ఇంటి మట్టుకు వేసుకున్నాం, 5-6 లైన్లు ఒక హాఫ్ ఏకర్లా అన్నీ కంట్రోల్ అయినాయి. ఏది ఈ కుంకుడుకాయలు వేసి నుంచి. అదే కుంకుడుకాయ లేకముందు డిసీజ్ కంట్రోల్ కాలేదు, ఒట్టి మట్టి ఆమ్లం చేసినా ఏది చేసినా కుంకుడుకాయలు చాలా రోజులు పనిచేసింది. ఇది సేంద్రియం, మళ్ళా చాలా ఎఫెక్ట్ ఉన్నది, చాలా బాగా పనిచేసింది ఈ కుంకుడుకాయలది. వేరియస్ అంటే అన్ని పంటల మీద, ద్రాక్ష మీద, వరి మీద, కూరగాయల మీద చేసిన చాలా, ఇప్పుడు మొక్కజొన్న మీద. కానీ ఇంత గ్రీన్నెస్ ఈ వరిలా మొక్కజొన్నలా నేను ఎప్పుడు చూడలేదు. ఈ గ్రీన్నెస్ 15 రోజులైనా గ్రీన్ పోతలేదు, 20 రోజులు, ఇప్పుడు నెల రోజులైంది కూడా గ్రీన్ పోతలేదు. అంటే దాని ఏం ఎఫెక్ట్ ఉందో ఆ దైవానికి తెలుసు, అంత మాయ ఉంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.